అనకాపల్లి జిల్లా అనకాపల్లి సత్యనారాయణపురం హేమగిరిపై వేంచేసి ఉన్న శ్రీ రమాలక్ష్మి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి నందు ఏకాదశి సందర్భంగా ఆలయ చైర్మన్ అప్పికొండ గణేష్ ఆధ్వర్యంలో వేద పండితుల సమక్షంలో శ్రీదేవి భూదేవి శ్రీ రమాలక్ష్మి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ BeemarasettyRamki విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికి సాల్వా కప్పి సత్కరించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముందుగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ముఖ్య అతిథి రాంకీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణం వీక్షించి అలాగే స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ BeemarasettyRamki, ఆలయ చైర్మన్ అప్పికొండ గణేష్ మాట్లాడుతూ ఇంత ఘనంగా కళ్యాణం మరియు అన్నదాన కార్యక్రమాలు జరగడానికి కారణం ఆయన ఆలయ కమిటీని అభినందించారు. అలాగే భవిష్యత్తులో జరిగే ప్రతి కార్యక్రమానికి ఆలయ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి స్వామివారి కళ్యాణ మహోత్సవం మరియు అన్న సమరాధన కార్యక్రమం జరిగింది అంటే అది గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, పీలా గోవింద సత్యనారాయణ గారు, ఎంపీ సీఎం రమేష్ గారు, అలాగే నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ BeemarasettyRamki గారి ప్రోత్సాహంతోనే జరిగిందని తెలిపారు. అలాగే శ్రీ స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలు సిరి సంపదలతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్, ఆలయ ధర్మకర్తలు పొలమరిశెట్టి నూకరాజు, చొప్పా పూర్ణ, పప్పల రామకృష్ణ, కుక్కల సత్యాదేవి, ముత్యాల అప్పారావు, కప్పిరి తాతారావు మరియు కూటమి నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సుమారు 200 సంవత్సరాలు చరిత్ర కలిగిన శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం భక్తులకి కోరిన కోరికలు తీర్చే భగవంతుడిగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన స్వామివారి కళ్యాణ మహోత్సవం ఈరోజు చైర్మన్ అప్పికొండ గణేష్ అండ్ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఇంకా మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ ఆ భగవంతుడు అనకాపల్లి ప్రజల మీద అందరి కోరికలు కూడా తీర్చాలని భగవంతుడిని కోరుకుంటున్నాను.
అందరికీ ముందుగా మా యొక్క నమస్కారాలు.
ఈరోజు శ్రీ రమా లక్ష్మీ సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ నిర్వహణకు మాకు ముఖ్య ప్రోత్సాహకులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, పీలా గోవింద్ సత్యనారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ BeemarasettyRamki గారు, వీరి యొక్క ముఖ్య ప్రోత్సాహంతో ఈరోజు కళ్యాణ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మా కమిటీ సహాయ సహకారాలతో మేమంతా కూడా ఈరోజు మధ్యాహ్నం సుమారు 3000 మందికి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ 4 రోజులు కూడా లక్ష్మీ గణపతి హోమం కూడా స్వామివారి సన్నిధిలో నిర్వహించడం జరుగుతుంది. అనేక కార్యక్రమాలు ఉదయం కోలాటం కానీ స్వామివారి తీర్థప్రసాదాలు కూడా స్వీకరించడానికి సుమారు వేలాది మంది భక్తులు తరలి వచ్చి ఈరోజు నిర్వహించడం జరిగింది. వీటన్నిటికీ కూడా మాకు సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.